Welcome back to manamtv. నేను మీ పవన్ పేస్వాడ. కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బిల్లును రద్దు చేయడంపై దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో ముస్లింలు, మత పెద్దలు పోరాడుతున్న విషయం తెలిసిందే. ఈ విషయంపై ఉన్నత న్యాయస్థానంలో కూడా వక్ఫ్ చట్టం రద్దుపై వాదనలు కొనసాగుతూ ఉండగా సుప్రీంకోర్టుకు కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ చట్టం రద్దుపై తన వాదనలు వినిపించింది. వక్ఫ్ బోర్డు కేవలం ఒక స్వచ్ఛంద సంస్థ మాత్రమేనని, ఇది అసలు ఇస్లాంలో భాగం కాదని కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో తెలిపింది. ఇక హిందువులు, సిక్కులు మాదిరిగానే ముస్లింలకు వక్ఫ్ అనేది దాన ధర్మాలకు చెప్పబడిన వ్యవస్థగా తుషార్ మెహతా కోర్టుకు తెలిపారు. వివాదాస్పదమైన వక్ఫ్ బై యూజర్ నిబంధన కింద వక్ఫ్గా ప్రకటించబడిన ఆస్తులను తిరిగి పొందే అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉంటుందని సొలిసిటర్ జనరల్ వాదనలు వినిపించారు. ఇది ప్రాథమిక హక్కు కాదని, హక్కును చట్టం ద్వారా వెనక్కి ఎప్పుడైనా తీసుకోవచ్చని సుప్రీంకోర్టుకు తెలిపారు. నిజానికి ఈ ప్రభుత్వ భూములపై ఎవరికీ హక్కు ఉండదని వెల్లడించారు. ప్రభుత్వానికి చెందిన ఆస్తిని లేదా స్థలాన్ని వక్ఫ్గా ప్రకటించబడితే దానిని కాపాడుకునే హక్కు ప్రభుత్వం వద్ద ఉంటుందని పేర్కొన్నారు.